పుట్టపర్తి ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారి గురించి నేను మీకు కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఈ రోజు వరకు కూడా ఎంతో మంది గుండెల్లో ఇంకా బ్రతికే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, పావలా వడ్డీకే రుణాలు అయితేనేమి, 46 లక్షల పేదలకు ఇల్లు అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి, జలయజ్ఞం అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, 108 అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. వాటిల్లో ఒక పథకమే ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం. ఇది కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఇక్కడ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కేంద్రంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆలోచనతో పుట్టిన పథకం ఈ ఉపాధి హామీ పథకం. ఈ ఉపాధి హామీ పథకం ఎంత గొప్ప పథకం అంటే దేశ విదేశాల నుంచి వచ్చి దీని మీద స్టడీలు, రీసెర్చ్లు చేసిన పథకం ఈ ఉపాధి హామీ పథకం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఉపాధినిచ్చిన పథకం ప్రపంచంలో ఇంకొకటి లేదు. కోట్ల మంది ప్రజలకు ఉపాధినిచ్చిన పథకం ఈ ఉపాధి హామీ పథకం. అంత గొప్ప పథకం. ఇదే కరువు జిల్లాలో, ఇదే కరువు ప్రాంతంలో, రాయలసీమలో నిన్న 20 ఏళ్ళయింది నిన్నటికి, ఫిబ్రవరి 2, 2006 బండ్లపల్లి గ్రామంలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు సోనియా గాంధీ గారితో, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో వచ్చి ఈ పథకానికి ఇక్కడ జీవం పోశారు. అంత గొప్ప పథకం. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైతే 5 ఏళ్లు బ్రహ్మాండంగా నడిచింది ఈ పథకం. కాంగ్రెస్ పార్టీ ఉన్న ఆ 10 ఏళ్లు బ్రహ్మాండంగా నడిచింది ఈ పథకం. అసలు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కార్మికులతో మాట్లాడి వాళ్ళకి, అయ్యా మాకు డైరెక్ట్ గా మా చేతుల్లోనే డబ్బులు వచ్చేటట్టు చూడండి, మధ్యలో కమిషన్లు పోతున్నాయి అంటే ఒకేసారి 60 లక్షల అకౌంట్లు ఓపెన్ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది.
అంతేకాదు, ఆ రోజుల్లో మహిళలు వచ్చి మాకు కూడా సమాన వేతనం ఇవ్వాలి అని కోరితే రాజశేఖర రెడ్డి గారు వెంటనే ఒప్పుకొని మహిళలకు కూడా ఎస్ఎస్ఆర్ ద్వారా సమాన వేతనం ఇచ్చేటట్టు చూశాడు ఉపాధి హామీ పథకంలో. అందుకే ఈ రోజు వరకు కూడా మహిళలకు సమాన వేతనం ఉంది. అలా ఇక్కడ పురుడు పోసుకున్న పథకం, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు విధి విధానాలు రూపొందించిన పథకం సెకండ్ ఫేజ్ లో దేశమంతా అమలు చేస్తే బ్రహ్మాండంగా అమలైంది. దేశమంతా ఎంతో మంది నిరుపేదలకు ఉపాధినిచ్చిన పథకము ఈ ఉపాధి హామీ పథకం. అలాంటి పథకాన్ని ఇప్పుడు బీజేపీ భ్రష్టు పట్టించాలని చూస్తుంది. మహాత్మా గాంధీ పేరున్న పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఈరోజు బీజేపీ పార్టీ విబి గ్రామ్గా మార్చి, దాని పేరు మార్చి, చట్టాన్ని మార్చి, దాంట్లో ఉన్న విధి విధానాలను మొత్తము మార్చాలని చూస్తుంది బీజేపీ పార్టీ. అసలు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు కొత్తగా ఈ బీజేపీ పార్టీ పెట్టబోయే ఈ విబి గ్రామ్ పథకానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఉపాధి హామీ పథకము ఏ గ్రామంలోనైనా ఎవరైనా గ్రామస్తుడు అధికారుల దగ్గరకు వెళ్ళి 15 రోజుల్లో నాకు పని కావాలి అంటే 15 రోజుల్లో పని కల్పించాలి. అలా సంవత్సరానికి 100 రోజుల పాటు కల్పించాలి. పని కల్పించినా లేక పని చేసిన 15 రోజుల్లో బిల్లులు కూడా చెల్లించాలి. ఇది ఉపాధి హామీ పథకం. ఇలా నడిచింది ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ పెట్టిన విబి గ్రామ్ పథకం ప్రకారము ఉపాధి ఇక హామీ కాదు. ఉపాధి అన్నది గ్రామస్తులకి ఇక హామీ కానే కాదు. ఎందుకంటే ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వమే చెప్తుందట ఎక్కడ ఏ పనులు చేయాలి అని. ఇదివరకైతే ఉపాధి హామీ పథకంలో ఏ గ్రామంలోనైనా ఆ గ్రామంలో రోడ్లు కావాలనా, లేక ఆ గ్రామంలో బావి కావాలనా, లేక చేనులో పని చేయాలనా అన్నది గ్రామస్తులు గ్రామ సభలో ఉపాధి హామీ ద్వారా ఏ పనులు జరగాలి అని నిర్ణయించేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ పెట్టే ఈ కొత్త చట్టం విబి గ్రామ్ చట్టంలో ఇక గ్రామ సభల్లో నిర్ణయాలు ఉండవు. కేంద్రం చెప్తుందట ఎక్కడ పని జరగాలి, ఏం పని జరగాలి, ఏ జిల్లాలో జరగాలి, ఏ జిల్లాలో జరగకూడదు, ఏ గ్రామంలో జరగాలి అని వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారట. అంటే వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే పని జరిగినట్టు, వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వకపోతే పని జరగనట్టు. అంటే కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి ఇది పోయింది అంటే ఏ కాంట్రాక్టర్ కిందికో ఈ ఉపాధి హామీ అన్నది కాంట్రాక్టర్ కిందికి వస్తుంది. అప్పుడు కేవలం ఒక రోడ్డు పనో లేకపోతే ఒక ప్రాజెక్ట్ పనో ఒక కాంట్రాక్టర్ కింద ఉన్న ఈ కాంట్రాక్టర్ కింద ఈ ఉపాధి హామీ వస్తే ఆ కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేయడానికి మాత్రమే గ్రామాలు పనికొస్తాయన్నమాట.
ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. అంటే గ్రామాలకు ఇంకా హక్కులు ఉండవు, గ్రామాలలో పనులు జరగవు, గ్రామాలలో రోడ్లైనా బావిలైనా చెరువులైనా ఇక తవ్వుకోవడానికి చేసుకోవడానికి వీలు ఉండదు. ఎందుకంటే బీజేపీ చెప్తుంది ఎక్కడ ఏ పని జరగాలి అని. మీ గ్రామంలో పని జరగకూడదు అంటే ఇక మీ గ్రామంలో పని జరగదు అన్నమాట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, ఉపాధి హామీ పథకం ఇది వరకు 7 గంటలో 8 గంటలో చేసేవాళ్ళు, అంతేనమ్మా? ఎన్ని గంటలు చేసేవాళ్ళు ఉపాధి హామీ పని? ఎన్ని గంటలకు వెళ్తారమ్మా? కరువు పని 7 గంటల 6 గంటలు. ఇప్పుడు బీజేపీ పార్టీ పెట్టే కొత్త చట్టంలో ఇప్పుడు బీజేపీ పార్టీ పెట్టే కొత్త చట్టంలో 12 గంటలు పని చేయాలట. ఆడవాళ్ళు కూడా మండుటి ఎండలో 12 గంటలు పని చేయాలి అట. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. పైగా ఇప్పుడు బీజేపీ పార్టీ ఎక్కడ చూసినా ఏ గ్రామంలో చూసినా 100 రోజులున్న పథకాన్ని 125 రోజులకు పెంచాము అని పోస్టర్లు కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయా? ఏమా కనిపిస్తున్నాయా? 100 రోజులున్న పథకానంట కాంగ్రెస్ పార్టీ 100 రోజులు నడిపితే బీజేపీ పార్టీ 125 రోజులు నడుపుతుందంట. గత సంవత్సరం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరం మన రాష్ట్రంలో యావరేజ్ మీద ప్రతి కుటుంబానికి ప్రతి జాబ్ కార్డుకి పని ఇచ్చింది కేవలం ఎన్ని రోజులు తెలుసా? 52 రోజులు మాత్రమే. 100 రోజులు పని చంద్రబాబు గారు ఎక్కడా ఇయ్యలేదు, 100 రోజుల పని ఎక్కడా జరగలేదు. కనీసం 52 రోజులు పని ఇవ్వని వీళ్ళు 125 రోజులు పని ఇస్తారు అంటే నమ్మటానికి మీరేమైనా గొర్రెలా? ఏమా నమ్ముతారా? 100 రోజులు కూడా పని ఇవ్వలేని వీళ్ళు 125 రోజులు పని ఇస్తామని చెప్తున్నారే, ఇది అన్యాయము, అబద్ధము, బూటకము, మోసము కాకపోతే ఇక ఏమిటి అని అడుగుతున్నా. మహాత్మా గాంధీ పేరున్న పథకం ఈ పథకం. మహాత్మా గాంధీ పేరును తొలగించేశారు. మహాత్మా గాంధీని ఒక ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే చంపేస్తే మహాత్మా గాంధీ పేరున్న ఈ పథకాన్ని ఇప్పుడు బీజేపీ నాయకుడు మోడీ చంపేస్తున్నాడు. ఇద్దరికి ఏమైనా తేడా ఉందా? మోడీకి గాడ్సేకి ఏమైనా తేడా ఉందా? ఇద్దరు మహాత్మా గాంధీ ఆశయాలను చంపేస్తున్న వాళ్లే కదా. పైగా అన్నిటికంటే ముఖ్యమైన తేడా, ఉపాధి హామీ చట్టానికి పూర్తిగా నిధులు కేంద్రమే ఇచ్చేది ఇది వరకు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు? బీజేపీ పెట్టే విబి గ్రామ్ కొత్త చట్టంలో 60% కేంద్రం ఇస్తుందట, మిగతా 40% రాష్ట్రాలు పెట్టుకోవాలట. ఇక జరుగుతుందా ఈ పథకం?
100% నిధులిచ్చి నడిపితే ఈ పథకానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు 56,000 కోట్ల రూపాయలు. కానీ 56,000 కోట్ల రూపాయలు ఉపాధి హామీ కింద మీకు ఇస్తే బీజేపీకి ఏమైనా వస్తుందా? పేదవాడికి డబ్బులు వస్తాయి కానీ బీజేపీకి డబ్బులు రావు. అందుకే ఈ డబ్బుల్ని మీకు ఇవ్వకుండా బడా బడా నాయకులకి, బీజేపీ బినామీలకు, బీజేపీ నాయకులకు ఇయ్యాలన్నదే బీజేపీ కుట్ర. అందుకే ఇప్పుడు 100% నిధులు ఇవ్వరట, 40% రాష్ట్రాలు భరించాలట, 60% మాత్రమే కేంద్రం ఇస్తుందట. ఇక రాష్ట్రాలు భరించే స్థితి మన ఆంధ్ర రాష్ట్రానికి ఉందా? ఉపాధి హామీ ఖర్చు భరించే కెపాసిటీ ఆంధ్ర రాష్ట్రానికి ఉందా? ఇప్పటికే 11 లక్షల అప్పుల కుప్ప చేశారు నాయకులందరూ, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు కలిసి. అలాంటప్పుడు ఉపాధి హామీ నడుపుకునే స్థితి మనకు ముమ్మాటికి లేదు. కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి కూడా టయానికి మన రాష్ట్రంలో డబ్బు లేవు. అలాంటిది ఇప్పుడు ఉపాధి హామీ పథకం కూడా ప్రభుత్వం చేతిలో పడితే ఇక ప్రభుత్వం ఈ పనిని పూర్తిగా నిలిపేస్తుంది. దాంతో రాష్ట్రంలో డబ్బులిచ్చే పనుండదు. రాష్ట్రం 40% ఇవ్వదు కనుక కేంద్రానికి కూడా 60% నిధులిచ్చే పని మిగిలిపోతుంది. ఇది వీళ్ళు చేస్తున్న కుట్ర. చంద్రబాబు గారు ఇదే చట్టానికి పార్లమెంటులో ఉపాధి హామీ పథకాన్ని మారుస్తూ వీబీ గ్రామ్ గా చేసి 60% కేంద్రం పెట్టుకుంటుంది, 40% రాష్ట్ర ప్రజలు పెట్టుకోవాలి అంటే ఒప్పుకొని వచ్చి బీజేపీ బిల్లుకు మద్దతు ఇచ్చిన వాడు చంద్రబాబు గారు. అక్కడ మద్దతు ఇచ్చారు, మళ్ళీ ఢిల్లీలో ఉపాధి హామీకి డబ్బులు ఇవ్వండి అని తిరుగుతున్నారు. మద్దతు ఇవ్వడం ఎందుకు, మళ్ళీ డబ్బులు అడుక్కోవడం ఎందుకు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఒకే సంవత్సరంలో 18.5 లక్షల ఉపాధి హామీ జాబ్ కార్డులను తొలగించేశారు చంద్రబాబు గారు. ఇటీవల కాలంలోనే 18.5 లక్షల జాబ్ కార్డులు తొలగించడం జరిగింది. అవన్నీ ఎవరివమ్మా? ఆ ఉపాధి అంతా ఎవరిది? పేదవాళ్ళది కాదా? మరి ఎవరైనా నాయకులు మాట్లాడుతున్నారా? కనీసం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? రాజశేఖర్ రెడ్డి గారు అంత అద్భుతంగా చేసి చూపించిన పథకం ఉపాధి హామీ పథకం. రాజశేఖర్ రెడ్డి గారు పేదవాళ్ల గురించి ఆలోచన చేసి రూపకల్పన చేసిన పథకాన్ని, ఇక్కడ రూపకల్పన చేసిన పథకాన్ని దేశమంతా అమలు పరిచిందే. మరి అలాంటి పథకాన్ని బీజేపీ కూనీ చేస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం లేదు, బాబు గారు మాట్లాడటం లేదు, పవన్ గారు మాట్లాడటం లేదు. ఎవరికి పట్టింది పేదవాడి గురించి? అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొదలు పెట్టిన పథకాన్ని కూనీ చేస్తున్నారు కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమంలా ఇది ప్రజల కోసం ఎత్తుకోవాలని నిర్ణయించుకునే మీ ముందుకొచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని జాబ్ కార్డులు ఉన్నాయో తెలుసా? 1,10,00,000 జాబ్ కార్డులున్నాయి. అంటే ఒక్కొక్క కుటుంబానికి ఇద్దరు నేసుకున్నా 2,20,00,000 మంది యాక్టివ్ గా ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వారు. కానీ ఈ రోజు కనీసం 65 లక్షల జాబ్ కార్డులు కూడా లేవు. మొత్తం అంత తొలగించుకుంటూ పోతే ఆఖరికి ఎవరికీ ఉపాధి ఉండదు. ఉపాధి హామీ పథకం లేకపోతే కరువు ప్రాంతాలలో అసలు వలసలు పోకుండా ఆపగలరా? ఇప్పటికే ఉద్యోగాలు లేవు అని బిడ్డలు డిగ్రీలు పీజీలు చదివిన బిడ్డలకు ఉద్యోగాలు లేవు అని ఇప్పటికే తల్లిదండ్రులు అంటున్నారు. మరి ఉన్న ఉపాధి హామీ పని కూడా పోతే మీరు వలస పోవాల్సి వస్తుంది, అవునా కాదా? మరి ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎంత దూరమైనా పోరాటం చేస్తుంది, ఎందాకైనా పోరాటం చేస్తుంది. మీ అందరూ కూడా మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. రాష్ట్రంలో ఎన్నో సమస్యలున్నాయి, బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు, మనకు ప్రత్యేక హోదా లేదు, రాజధానికి కావాలి అంటే మనకు నిధులు ఇవ్వకుండా అప్పులిస్తుంది కేంద్రం. అలాగే పోలవరం ఎత్తు తగ్గించి దాని యొక్క గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ కాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తుంది బీజేపీ. అయినా ఎవ్వరూ మాట్లాడటం లేదు. బాబు గారు మాట్లాడరు, పవన్ గారు మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు. ఎందుకంటే అందరూ కలిసి బీజేపీకి బినామీలుగా మారారు, బీజేపీకి బానిసలుగా మారారు. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ప్రజల పక్షాన కొట్లాడాలనే కాంగ్రెస్ పార్టీ తరఫున మీ ముందుకు వచ్చింది. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన ఉపాధి హామీ పథకాన్ని ఏ మాత్రమైనా కృంగదీసినా నశింపజేసినా కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. ఎందాకైనా పోరాటం చేస్తాం. మీరు కూడా చేయి కలపండి, చేయి చేయి కలిపి ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు రాష్ట్రంలో ఎన్నో సమస్యలున్నాయి, వీటన్నిటి కోసం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది, నిలబడుతుంది అని మరొకసారి మీకు మాటిస్తూ, ఇంతసేపు రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని వినాలి అని చూడాలి అని ఎదురు చూసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. జనకంకి గురించి తమ్ముడు మాట్లాడుతాడు, రామా.
ఈ సభాముఖంగా కూటమి ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, విపక్షాల తరపున, ఆంధ్రప్రదేశ్ రైతుల తరపున ఆ రోజు మహానేత రాజశేఖర్ రెడ్డి గారు సెంట్రల్తో పోట్లాడి రైతుకు మద్దతు ధర ఉండాలని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఈ మొక్కజొన్నలకు 2400 రూపాయలు క్వింటాకి మద్దతు ధర ప్రకటించడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మార్క్ఫెడ్ ద్వారా కొనాల్సిన ఈ మొక్కజొన్నల్ని కొనకుండా రైతుల్ని ఇబ్బందుల పాలు చేస్తోంది, అప్పుల పాలు చేస్తోంది. దళారులకు లాభాలు చేకూర్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తోంది. కాబట్టి ఈ సభాముఖంగా మన కూటమి ప్రభుత్వానికి మరియు సంబంధిత శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి తెలియజేయడం ఏమనగా, అయ్యా రైతులు ఈ అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కాలువ మహానేత రాజశేఖర్ రెడ్డి గారు దయ వల్ల ఈ హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు వచ్చి విపరీతమైన పంటలు, అందులో మొక్కజొన్న ప్రధానంగా సాగు చేశారు. ఎక్కడికెక్కడ కల్లాల్లో మొక్కజొన్నలు దళారులకు ఇస్తున్నారు. రైతులు దీని ద్వారా చాలా నష్టపోతున్నారు. కావున దయ ఉంచి కూటమి ప్రభుత్వం రైతుల పాలిట కరుణించి ఈ మొక్కజొన్నను